హలో మామ, శ్రీకాంత్ తన అందంతో కుర్రాళ్ళని ఇట్టే ఆకర్షిస్తుంది. సిజిలింగ్ నిధి. నిధి అగర్వాల్ చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ తెలుగు కుర్రాళ్ళ క్రష్ లిస్టులో చేరిపోయింది. నాగచైతన్య జోడీగా తెలుగు పరిచయమైన ఈ బ్యూటీ ఇప్పుడు ఏకంగా ప్రభాస్ సరసన పాన్ ఇండియా సినిమా చేస్తుంది. ఎప్పుడు సోషల్ మీడియాలో క్రేజీ ఫోటోలతో హల్చల్ చేస్తుంది. అలాగే ఈసారి కూడా కొన్ని సిజిలింగ్ ఫోటోలను అభిమానులతో పంచుకుంది. 17 ఆగస్టు 1993న తెలంగాణ రాజధాని హైదరాబాద్లో జన్మించింది వయ్యారి భామ నిధి అగర్వాల్. పెరిగింది మాత్రం బెంగళూరులో. హిందీ మాట్లాడే మార్వాడి కుటుంబంలో జన్మించినప్పటికీ తెలుగు, తమిళ్, కన్నడ భాషలను అర్థం చేసుకోవడంతో పాటు మాట్లాడగలదు ఈ బ్యూటీ. 2014లో మిస్ the universe పోటీల్లో పాల్గొంది అందాల భామ నిధి అగర్వాల్. ఆ తర్వాత హీరోయిన్గా మారింది. హిందీలో మున్నా మైకేల్ అనే సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. ఈ సినిమా తర్వాత టాలీవుడ్కు మకాం మార్చింది. 2018లో అక్కినేని యంగ్ హీరో నాగచైతన్య హీరోగా నటించిన సవ్యసాచి సినిమాతో తెలుగు చలనచిత్ర అరంగేట్రం చేసింది. ఈ సినిమా అంతగా మెప్పించలేకపోయినా తెలుగులో మంచి క్రేజ్ అందుకుంది. తర్వాత వరుస సినిమాలు క్యూ కట్టాయి. 2019లో అక్కినేని అఖిల్కు జోడీగా మిస్టర్ మజ్ను చేసింది. అది ఫ్లాప్ అయింది. దాని తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమా ఈ బ్యూటీకి భారీ హిట్ అందించింది. ఈ సినిమాలో తన అందాలతో ఆకట్టుకుంది. ఈ సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఇప్పుడు తెలుగు పవన్ కళ్యాణ్ సరసన నటించిన హరిహర వీరమల్లు త్వరలోనే ప్రేక్షకుల ముందుకి రానుంది. అలాగే ప్రభాస్కి జోడీగా the Raja Saab సినిమాలో నటిస్తుంది. ఈ మూవీ డిసెంబర్ 5న పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది.